అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్. దేశ చరిత్రలో మొదటిసారిగా యాభై లక్షల కోట్లు దాటినటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్లో ముఖ్యంగా తెలంగాణ అభివృద్ధికి కానీ, తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజల మేలు కోసం కానీ, ఇక్కడ ప్రాజెక్టులు కానీ ఎలాంటి కేటాయింపులు జరగలేదు. ఒకటి, ఇక్కడ నిరుద్యోగ సమస్యకు పరిష్కారం రావాలంటే కొన్ని పరిశ్రమలు ఇక్కడ స్థాపించబడాలి. ముఖ్యంగా బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ ఉంది. ఆ ఉక్కు ఫ్యాక్టరీకి గనులు అక్కడ పెద్ద ఎత్తున అవకాశం ఉంది. కాబట్టి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ నెలకొల్పాలని చెప్పి అనేక సంవత్సరాలుగా ఇక్కడ డిమాండ్ ఉంది. దానికి సంబంధించినటువంటిది ఇప్పటి వరకు ప్రభుత్వం బడ్జెట్లో ప్రతిపాదన ఏం చేయలేదు. అలాగే కాజ్పేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి విభజన చట్టంలో పేర్కొన్నారు. కానీ దానికి కూడా ఇప్పటి వరకు ఎలాంటి కేటాయింపులు లేవు. అసలు కోచ్ ఫ్యాక్టరీ మాటనే లేదు. అలాగే ముఖ్యంగా రైతాంగానికి నీరు అందించడం కోసం కొన్ని జాతీయ ప్రాజెక్టులు, అంటే గతంలో ప్రాణహిత చేవెళ్ళ ఉండే, అలాగే ఇప్పుడు ఏదైతే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు ఉన్నాయి, అలాగే పాలమూరు ఎత్తిపోతల పథకం దీనికి సంబంధించినటువంటిది కానీ, అంటే దీంట్లో దేన్ని కూడా ఒక జాతీయ ప్రాజెక్టుగా పెట్టి నిధులిచ్చి ఇక్కడ రైతాంగానికి నీటి సౌకర్యం కల్పించాలనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం చేయలేదు. ఇప్పటికే తెలంగాణలో అత్యధికంగా బోర్లపై ఆధారపడి ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ కొన్ని రైతుల ఆత్మహత్యలు కూడా జరుగుతున్నటువంటి స్థితిని మనకు కనిపిస్తుంది. ఈ రకంగా ఇక్కడ నీటి వనరులు కల్పించడానికి కూడా ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అలాగే కార్మికులకు కూడా ఇటు స్కీమ్ వర్కర్స్ చాలా పెద్ద ఎత్తున దేశంలో ఉన్నారు, అలాగే రాష్ట్రంలో ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వ పథకాలు పేదలకి అలాగే మహిళలకి విద్య వైద్యము అందించేటువంటి పథకాలు, పోషకాహారాన్ని అందించేటువంటి పథకాలు ఉన్నాయి. ఈ పథకాలకు సంబంధించినటువంటి బడ్జెట్ కూడా చాలా పెద్ద ఎత్తున తగ్గి పోయింది. అలాగే విద్య వైద్యానికి వైద్యానికి ఏమో దాదాపు బడ్జెట్లో నాలుగు శాతం కేటాయించాలని, అలాగే విద్యకి బడ్జెట్లో ఆరు శాతం కేటాయించాలని చెప్పేసి గతం అనేక సంవత్సరాలుగా డిమాండ్స్ వస్తున్నప్పటికీ ప్రభుత్వం వాటి గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఉపాధి ఏదైతే పథకం ఉందో, ఉపాధి హామీకి సంబంధించినటువంటి చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నిధులు ఎలాంటి పెంపుదల లేదు. నిరుద్యోగంతో ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వానికి తెలిసినప్పుడు ఉపాధి హామీ ఏదైతే చట్టం ఉందో దాని అమలు ఇంప్లిమెంటేషన్ కి చాలా పెద్ద ఎత్తున నిధులు కేటాయించాల్సి ఉండే, అవి కూడా పెంచినటువంటి పరిస్థితి లేదు. అది ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. దాదాపు ఎనభై ఒక లక్ష కోట్ల కుటుంబాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. అంటే ఎనభై ఒక్క వేల కోట్ల ఎనభై ఒక్క కోట్ల కుటుంబాలకి నువ్వు ఇస్తున్నటువంటి నిధులు ఏంటి అనేటువంటిది చూసినప్పుడు అక్కడ కూడా చాలా అన్యాయమే జరుగుతున్నటువంటి స్థితి కనిపిస్తా ఉంది. అందుకనే బడ్జెట్ అనేది కార్మికులకు కానీ రైతులకి కనీసము మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే కనీస మద్దతు ధర కోసం ఒక చట్టం చేయాలని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. దానికి నిధులు కేటాయించమని అడుగుతా ఉన్నారు. అందుకని ఇప్పుడు సిసిఐ కానీ, F C I food corporation of India కానీ, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కానీ, అంటే రైతుల దగ్గర నుండి కొనుగోలు చేయడానికి కావాల్సినటువంటి నిధులు కూడా సరిగా ఆ పెంచినటువంటి పరిస్థితి లేదు. అందుకనే రైతులకి కనీస మద్దతు ధర వచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఇవన్నీ కూడా రైతాంగానికి హానికరంగా ఉన్నాయి. అలాగే జిఎస్టి పెరుగుదల అనేటువంటిది అలాగే ఉంది. జిఎస్టికి సంబంధించినటువంటి నియంత్రణ ఏం లేదు. ఇప్పుడు జిఎస్టి మీదనే దాదాపు పద్దెనిమిది ఇరవై లక్షల కోట్ల రూపాయలు సమీకరించుకుంటా ఉంది. అంటే ప్రభుత్వము ప్రజలను పిండి వాళ్ళని పిప్పి చేసి ఆ రకంగా నిధులు సమీకరించుకుంటా ఉన్నటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. అందుకనే ఈ బడ్జెట్ అనేటువంటిది పేదలకు చాలా అన్యాయం చేసేటువంటి బడ్జెట్ గా ఉంది. అలాగే రైతులకి అన్యాయం చేసేలాగా ఉంది, కార్మికులకి అన్యాయం చేసేలాగా ఉంది, నిరుద్యోగులను పట్టించుకోలేదు. అలాగే యువకులని ఉద్యోగ అవకాశాలకు సంబంధించినటువంటి ఎలాంటి దీంట్లో ప్రతిపాదన లేవు, విద్యకు సంబంధించినటువంటి పురోగతి లేదు. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లానికి సంబంధించినటువంటి కేటాయింపులు లేవు, మైనార్టీకి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా చాలా తక్కువ కేటాయించారు. అలాగే వెనుకబడిన తరగతుల అభివృద్ధికి ఏదైతుందో దాంట్లో కూడా పెద్ద ఎత్తున బడ్జెట్లో ఏమి ఆ లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇటు సామాజిక తరగతులకి, ఇటు కార్మికులకి, రైతులకి, అన్ని వర్గాల ప్రజలకి అన్యాయం చేసినటువంటి బడ్జెట్ ను సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. అలాగే నిధుల సమీకరణ అనేది జిఎస్టి ద్వారా కాకుండా సంపద మీద పన్నేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదైతే మన దేశంలో రెండు వందల మంది బిలియనీర్స్ ఉన్నారో, అంటే శతకోటీశ్వరులు ఉన్నారో వాళ్ళ మీద పన్నేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కార్పొరేట్ ట్యాక్స్ విధించమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వీటి ద్వారా మీరు ఆదాయం సమకూర్చుకొని ఈ పేద ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి సిపిఎం పార్టీ ఈ బడ్జెట్ ను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. అలాగే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ బడ్జెట్ కి సంబంధించినటువంటి దానిపైన అఖిల పక్షాన్ని కూడా తీసుకొని అవసరం అనుకుంటే అన్ని పక్షాలను కలుపుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.